హలో అండి, అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. అయితే కొందరు అంటుండే ఈరోజు నాన్ వెజ్ తింటారా అని. ఫస్ట్ డే నాన్ వెజ్ తింటాము. ఫస్ట్ డే వచ్చేసి చికెన్ దోశ అయితే పక్కా తింటాము. మార్నింగ్ నేను దోశ పిండి లేక చపాతి ఒక సిక్స్ చపాతీస్ చేసేసి మార్నింగ్ ఎగ్ వేసేసి చేసేసిన. అయితే కొంతమంది అడుగుతా ఉన్నారు నాన్ వెజ్ తినద్దే కదా అని చెప్పి. మేమైతే ఫస్ట్ డే తింటాము. సెకండ్ డే వచ్చి పశువుల పండగ. అదే కాకుండా మోడికాళ్ళు సెకండ్ డే పెట్టుకుంటారు, తిరుమందారులేమో థర్డ్ డే పెద్దలకు పెట్టుకుంటారు. ఆ రోజు కూడా తిరుమందారులో మేము నాన్ వెజ్ తింటాం, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ పెట్టుకొని తింటాం. అయితే నా బిడ్డ వాళ్ళేమో రేపు పెట్టుకుంటారు పెద్దలకి, వాళ్ళు నాన్ వెజ్ తినరు, ఓన్లీ వెజ్ ఐటమ్సే చేసి పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళేమో సెకండ్ డే పెట్టుకుంటారు. ఊర్లో ఏమో ఫస్ట్ ఏమో భోగి పండుగ, నెక్స్ట్ డే పశువుల పండుగ, థర్డ్ డే పెద్దల పండుగ. ఇదైతే మేము చేసుకుని చిన్నప్పటి నుంచి సేమ్ అట్లనే నేను రాయలసీమలో ఎట్లయితే మా అమ్మగారి దగ్గర చేసుకున్నానో ఇక్కడ మా అత్తమ్మ దగ్గర కూడా, మా అత్తమ్మ కూడా first day non veg item ఉంటుండే. నా మనమడు చూడండి, రానన్నా మా అయ్యో నా లక్కీ కొండ ఆల్రెడీ ఒక రౌండ్ వేసి వచ్చిండు దోస్తులతోని.
అన్నయ్య
అయితే పిల్లలు వచ్చిర్రు. ఏ పొట్టి రావే రా, హ్యాపీ హ్యాపీ భోగి చెప్పు మన వాళ్ళకి.
అన్నయ్య హ్యాపీ భోగి.
చూడండి ఎంత బాగున్నారు. అయితే సంక్రాంతికి మేము కొత్త బట్టలు వేసుకుంటాము.
ఏ నాకు
చెల్లె కొట్టినా దసరాకి సంక్రాంతికి అంటే తెలంగాణ పండగ రాయలసీమ పండగ రెండు చేసుకుంటాం అనమాట. పిల్లలు పొద్దున వాళ్ళ ఇంటి దగ్గర భోగి వేసేసుకొని వచ్చినారు, పొద్దున లేకుండా, అందుకే కొంచెం క్రేజీగా ఏదో అట్లా పెట్టేసినాము. తలకాయ కూర తెప్పించిన చూడండి. తలకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం, మీకు తెలిసే కదా. అయినా మనకు పండగలు అనేది ఏముంది, డైలీ నాన్ వెజ్ తింటూనే ఉంటాం. ఒక సాటర్డే ట్యూస్డే మినహా. కొందరు ఎవరో అంటుండే మండే తింటారా అని, మండే కూడా తింటాము. మేము తినేది తిన్ మేము తినే తింటామనే చెప్పాలి కదా, మండే కూడా తింటాం. ఓన్లీ సాటర్డే ట్యూస్డే తినము. అయితే మిగతా వారాలలో ఏదైనా పండగ నాన్ వెజ్ తినని పండగ వస్తుంది కదా, అప్పుడు తినము అంతే. మిగతా అంతా కూడా తింటాం. ఇదిగో ఇది వచ్చేసి తలకాయ కూర, ఇది అందరం తింటాం మేము ఇష్టంగా. అంటే మా తమ్ముడు తినడు ఇది, మా సీను తినడు. ఇదేమో పిల్లలకి, పిల్లలు ఈ మటన్ ఈ తలకాయ కూర కంటే చికెన్ తింటారు కాబట్టి పిల్లల కోసం చికెన్. మా తమ్ముడు అయితే ఏవైతే అవి తిన్నే తినడు, మా తమ్ముడు కోసం ఇది మటన్ కొద్దిగా ఆయన మటుకే. అది రైస్ అయిపోయింది. ఇగో ఇందులోనే అన్నీ వేసేసిన, మటన్ మసాలా వేసేసిన, ఉల్లిగడ్డ, టమాటా, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, పసుపు, కారం, ఆయిల్ అన్నీ వేసేసిన. ఇది తీసుకుని పెద్ద పొయ్యి మీద పెడతా, ఎందుకంటే ఇది ఇక్కడ ఈ లోపల ఇవి చేసేస్తా నేను. ఈరోజు మొత్తం సౌండ్లు ఉంటాయి, వాటిని ఆపలేము, ఎందుకంటే పతంగల పండగ కదా, సౌండ్లు పెట్టుకునే పతంగలు ఎగరేస్తుంటారు. ఈరోజు లాగ్ మొత్తం అంటే పతంగుల ఆట అది ఇది అన్నీ కూడా నేను పెడతాను, వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. అయితే ఇగో ఇవన్నీ కలిపేసిన, వాటర్ కూడా పోసేసిన.
ఆన్లో ఉందా ఇది?
ఆన్నే ఆన్నే ఉంది ఈడ. ఆహా, ఆన్లో లేదు అంతే.
ఇది చిన్నది కదా పాత్ర, అందుకే ఇది పెట్టిన. ఇటు రాకు తల్లి పోయి కాడికి. తలకాయ కూర ఆడ ఉడుకుతుంటుంది, ఆడ పెట్టేసిన. ఇక్కడ సేమ్ ప్రాసెస్లో ఇక్కడ కూడా చేసేస్తా చికెన్. అంతే అండి, అన్నీ అంతే, సింపుల్ సింపుల్ సింపుల్గా. మీ పండగను మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి. మామూలుగా కొందరు ఈరోజు తినరేమో, మేమైతే నాన్ వెజ్ బాగా తింటాం. రేపు తినము. ఇంకా ఇంకోటి ఏమంటే రేపు మాకు ట్యూస్డే వచ్చేస్తుంది, అయినా కూడా సెకండ్ డే తినము, ఫస్ట్ డే తింటాము, థర్డ్ డే తింటాము. వైట్ రైస్ చేసిన ఇంకా పూరీలు చేయాలి. ఇవన్నీ మీరు డైలీ చూసేవే, అయినా కూడా ఇంకా ఈరోజు మన వంటలు ఎట్లా చేసుకున్నాం అనేది ఉంటుంది కదా, చెప్పండి అంటారు కదా, అందుకోసమే పెట్టేస్తున్నా మొత్తం. ఈరోజు ఈవినింగ్ వరకు ఏమేమి అయ్యేవి అక్కడక్కడ బిట్లు అన్నీ పెట్టేస్తా, అన్నీ వేసి కలిపేసి. మొత్తం మసాలానే తేడా, అన్నీ సేమ్ అనుకోండి, పిల్లల తేడా మసాలా తేడా అంతే. ఇది కొద్దిసేపు ఇట్లా అవుతూ ఉండాలి. ఈ లోపల మటన్కి కలిపి పెట్టుకుందాం. అయితే ఇందులో ఉన్న కొన్ని పార్ట్స్ మా తమ్ముడు తినడు, అది పోతే ఆయనకి ఎంత ఉంటుంది, ఆయన ఒక్కడికే ఇది. దీనికోసం ఇది తీసుకున్నా.
కింద పెట్టు మమ్మీ మంట.
చూసినా అట్లా ఎట్లా ఎగురుతుంది, అది కాలిపోతుంది.
మెల్ట్ అయిపోగలవా మమ్మీ? కరిగిపోతుందా మమ్మీ?
అబ్బా ఇగో నిప్పులు. ఒక స్పూన్ ఇవ్వరా రమణ? అడిగి మనిషివే నువ్వు అంటుండు. అవ్వ అక్కడ స్టాండ్లో స్పూన్ ఇమ్మంటే గంట ఇచ్చినావు.
రా తల్లి తిందాం. మా ఇంట్లో ఇవన్నీ నచ్చని పర్సన్ ఒక్కడే ఒక్కడే ఉన్నాడు, మా తమ్ముడు. అస్సలు ఆయన ఏది పడితే తిన్నే తినడు. ఇవన్నీ వేస్తుంటే కూడా చీ చీ అని ఇట్లా ఏమేమో అంటుంటాడు. భావన సాఫ్ట్వేర్ కదా, అన్నీ సాఫ్ట్. మా తమ్ముడు తినేది కూడా సాఫ్ట్గా.
ఇంకే బొగ్గు అవుతుంది.
తీసేసిన ఇంకా. వామ్మో, పైన రెంటర్స్ ఉన్నారు కదా, బయట పెడితే వాళ్ళు వెళ్తూ వస్తూ ఉన్నారు. అందుకోసమే మొన్న కూడా ఇంట్లోనే పెట్టి చేసిన.
తగ్గి మంట.
అది ఇంకా వేడి కూడా కాలేదు, పెద్దగానే ఉండదు. రాదు గిన్నె చెప్పు. ఇక మా పిల్లలు అట్లా చేసేసి సాల్ట్ కావాలి కొద్దిగా.
నీకు ఇష్టమా అవే చిట్టి?
తాత సాల్ట్ దేని
చిట్టి ఒసేయ్, నీకు ఇష్టమా అవే?
కొంచెం సాల్ట్ వేసుకో అమ్మా, సాల్ట్ పెప్పరు నిమ్మకాయ వేసుకో.
పెప్పరు ఉంది కానీ పెప్పరు అరే ఇక్కడ
పెప్పర్ మంచిగానే ఉంటుంది. బ్లాక్ పెప్పర్ వేసుకో, కొంచెం బాగుంటుంది. కొంచెం ఇంత
బ్లాక్ పెప్పర్ ఉంది తల్లి.
ఇంత వేసుకో, టేస్ట్ బాగుంటుంది.
చాలా అవి ఇవి రెండు నేను ఏం చేస్తా. ఇది కూడా కావాలా?
సాల్ట్ అవి రెండు కాలుతుంది.
నువ్వు పెట్టకు. ఇది కూడా అయినా
ఇగో బ్లాక్ పెప్పర్.
ఉప్పు ఇవే
ఉప్పు అది ఏంది పక్కన
అలా కాలుతున్నది ఇస్తాడు. ఇంకా రెండు
చాలా వేసిన వేసిన ఉప్పు కష్టమవుతుంది. ఉప్పు
మీ అమ్మ పోలికే వచ్చినట్టుంది అవే, స్పూన్తో తింటున్నావు.
ఒకటి తిను. ఏంది ఇది? చిన్నది పెట్టేసుకోవే. ఎట్లుంది? తినేసే. అన్న వేస్తే కూడా టూ ఇయ్యి.
నీళ్ళు. మీ అమ్మ ఏం చేసింది చూడు దీన్ని. అదే మనిషి.
ఆ, ఎందుకు శుద్ధపూస అనుకున్నావా? ఇది లేదంటే ఎప్పుడు ఇంకా తీస్తూనే ఉన్నావు,
నాకు
తీస్తూనే ఉన్నావా నువ్వు?
తక్కువ పెట్టు బావ, ఎక్కువ పెడితే
ఎందుకు నా
అడిగి మనిషి వచ్చిందని.
బాగుంది.
ఆపురా.
అడవి మనుషులు నాకు చూపిరా పచ్చింది.
అక్కడ
అడవి మనుషులు ఒకటి రెండు మూడు ఆరు ఒకటి నాలుగు, ఇక్కడ ఒకటి ఐదు.
ఎవరు మా డాడీ ఏం తినడు, తినడు.
మీ డాడీ మీ డాడీ కూడా తింటాడు, నేనే తినండి నా అది
చీ, నువ్వే తింటావు.
ఆ డాడీ అన్నా ఒకసారి తింటాడు మా.
ఇగో ఇగో అడవి మనిషి, అడవి మనిషి చూడు,
డాడీ ఏం తినడు.
ఎప్పుడన్నా ఆహా, ఎప్పుడన్నా ఒకసారి సీనునే ముట్టిందంటే సీనునే.
ఇదిగో ఇదిగో అడవి మనిషి.
ముద్దు పెడతావా?
ఆ- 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 ఆ క్లిప్పింగ్ ఒకటి కట్ చేసి వైరల్ చేస్తారు నిన్ను.
ముద్దు పెట్టుడు కాదు, నా నోట్లో నుంచి తీసి మీ బాగా ముద్దులో నోట్లో పెడతా.
వామ్మో! కాదు, లిప్ కిస్ ఇచ్చి విడిపోయిన భార్య భర్తలు. మరీ ఇంత తక్కువ?
నేను పోయే వరకు అయిపోయింది.
అరే ఈడ ఒకటి మిగిలిపోయింది కదా.
పోన్లే అమ్మ.
ఉండదు.
మామ తినడు, అది ఉంటేనే మళ్ళా కూర కూడా తినడు. మా తమ్ముడితోనే అదే.
పెద్దలకు మందు పెట్టాడు.
పెట్టాడు డాడీ.
అరే మందు పెట్టాలి, మందు ఆడ
అది ఏం పెట్టాం బాబా,
అక్కడ పెట్టాలి, ఇక్కడ పెడతాం మనం ముందు.
ఎవరు తాగుతారు బాబా? తాత తాగడు, నాయన తాగడు,
సీను పెట్టాడు.
మరి
మరీ పెద్దలు పెట్టుకునేటప్పుడు సీను నువ్వు పెడతావు.
తాతకి ఇష్టమైన చార్మినార్ సిగరెట్ ప్యాకెట్ పెడితే బాగుంటుంది కదా డాడీ.
పెడతాడుగా మరి డాడీ ఎప్పుడు చార్మినార్ పెట్టాడు డాడీ, అయితే అది పెడతాడు.
చార్మినార్ పెట్టాడు. చా- చార్మినార్ ఉందో పోయిందో.
కెమెరాలో చూడు,
డాడీ
వీడియో అవుతుంటే వాళ్ళ అక్క వాళ్ళు చూస్తుంటారు.
చార్మినార్ చార్మినార్ ఉంటున్నాయా డాడీ ఇప్పుడు?
ఏమన్నా దొరుకుతారా?
చార్మినార్ ఉన్నాయి, గోల్కొండ కూడా ఉంటాయి.
చార్మినార్ లేదనుకుంటా డాడీ, మమ్మల్ని తెప్పిస్తుండే చిన్న ఉన్నప్పుడు.
నా చేత కూడా తె- నా చేత కూడా
తాత
ఆ.
తెప్పించుకుంటారు మీ తాత.
మాతను కూడా తెప్పిస్తుండే అమ్మ.
మీ బావతో కూడా తెప్పించుకున్నాడంట.
ఎన్నో ఇచ్చి ఇంక చేంజ్ మిగులుతుండే తీసుకో అంటుండే.
రెండు రూపాయలు రా, రెండు రూపాయలు ఇచ్చేటోడు అప్పట్లో. ఏందో రెండు రూపాయలు తీసుకుపోయిన, ఆ రెండు రూపాయలు కాదు పదిహేను రూపాయలు అనుకుంటా.
పది రూపాయలు ఏమి ఇచ్చేటోడు, ఎనిమిది రూపాయలు ఆ ప్యాకెట్.
అవును ప్యాకెట్ వచ్చేది, రెండు రూపాయలు మనకి ఇచ్చేటోడు.
ఇప్పుడు చూడు
మా పిల్లల్ని అయితే మా మామయ్య ఎంత బాగా చూసుకునేది. నన్ను కూడా.
గోబీ బియ్యం చికెన్.
మామయ్యకి అప్పుడు జీతం ఎంత, ఏడెనిమిది వేలు వచ్చేవి అంతే. అయినా కూడా మంత్లీ ఒక ఒక త్రీ థౌజండ్ అట్లా సరుకులు కట్టమని ఇచ్చేది కిరాణా షాప్లో.
దాంట్లో ఏమేమి ఎంత అని కట్ చేయాలి.
త్రీ థౌజండ్ ఒక టూ థౌజండ్ అట్లా మామయ్య ఖర్చులకు పెట్టుకుంటుండే. మంచిగా చూసుకునేది కదా. ఇంకా ఎట్లుంటుంది తండ్రిలాగా మనం ఎంత మంచిగా చూసుకుంటాం, వాళ్ళకి కూడా మనం బిడ్డల్లాగా ఉంటుంది.
జీన్స్లో జీన్స్లో నా జీన్స్లో నా జీన్స్లో
ఇగో ఇవన్నీ వేసి కలిపేసిన, ఉల్లిగడ్డ కొంచెం ఎక్స్ట్రా వేసిన. మా అత్తమ్మ ఇట్లనే చేస్తుండే అండి. ఏంది అన్నీ ఒకే తీరులో ఎట్లా చేస్తున్నారు అనుకుంటారేమో. ఒకసారి పచ్చి చేపలు కూడా ఇట్లా కడిగి పెట్టేస్తుండే మా అత్తమ్మ. చింతపండు పులుసు అవన్నీ పచ్చి చేపలు కడిగి పెట్టేసి చింతపండు పులుసు కూడా ఇట్లా పోసేసి.
పొళ్ళు అవన్నీ వేసేసి పొయ్యి మీద పెట్టేస్తుండే, ఆయిల్ అది పోసి. మస్తు టేస్ట్. ఓల్డ్ స్టైల్ ఇట్లనే చేస్తుండే. నాకేమో ఇది మా అత్తమ్మ చేసే ప్రాసెస్ ఈజీ అనిపిస్తుంది, అట్లనే టేస్టీ అనిపిస్తుంది. ఇంకా దీనిలో కొంచెం వేస్తా వాటర్.
నేను చేస్తాను అర్జెంట్ అర్జెంట్
ఇక్కడ తలకాయ కూర గుమగుమలాడుతున్నాము.
అన్ని అర్జెంట్ అన్న వాటికే ఎక్కువ చేంజెస్ చెప్పరు, చూసి చూస్తే పై పైన చూసి వదిలేస్తారు.
ఏమవుతుందన్నా?
మసిలిపోయి బురుగులు వస్తున్నాయి.
లీక్ అవుతుందా?
మరుగు మరుగుతుంది అమ్మ.
చికెన్ కూడా ఇక్కడ అవుతుంది, ఉడికే వరకు టైం పడుతుంది. ఇది అది ఎట్లుందో చూస్తా. అయ్యో కింద అది వేద్దాం అనుకున్నా,
కడగచ్చులేం తర్వాత
ఇల్లు కడుక్కోవాలి నాన్న, లేదు అంత పడుతుందిరా.
తుడిచేచ్చాం పోతా.
కన్నారే
ఇదైతే బాగా టైం పడుతుంది, జర పెద్ద మట్ట పెట్టినా కాబట్టి బాగానే అవుతుంది. ఈ గ్యాస్ రిపేర్ ఉంది, ఇంకోటి తెచ్చుకోవాలి. ఇంకా ఎప్పుడు ఈడ తెచ్చుకున్నాం అనుకోండి ఫోర్ బర్నర్లు తెచ్చుకోలేము, ఇక్కడ పట్టదు. సరే కొన్ని రోజులు ఇట్లా అడ్జస్ట్ చేసుకున్నాము. ఎట్లాగో మనము ఇల్లు మారేది ఉంది కదా, ఇల్లు మారేది అంటే రెంట్కో గింటికో అనుకోకండి, ఇది మన ఓన్ హౌసే, మనం వెళ్ళేది కూడా ఓన్ హౌసే. దానికి సరిపడా ఫోర్ బర్నర్లు తెచ్చుకుందామని చెప్పి ఇప్పుడు ఇట్లా
ఫోరే ఉంటుందా? ఇంకెక్కువ ఉండవా?
ఇంకా ఎక్కువ ఉంటాయేమో తెలియదు.
సిక్స్ ఉంటది, సిక్స్ ఉంటాయి.
రెస్టారెంట్లు ఉంటాయి కదా సిక్స్ సెవెన్ ఎయిట్ ఇట్లా. మరి మనం వండే వంటలకి అది తెచ్చుకోవాలేమో.
ఇంట్లో కూడా ఉంటాయి, ఇంట్లో కూడా సిక్స్ ఉంటాయి.
ఓ పక్క నేను చాయ్ పెడుతుంటే ఓ పక్క మమ్మీ అది ఇది ఓ నాలుగైదు రకాలు చేస్తుంది.
నిజానికి అదే నిజానికి నాలుగు పొయ్యిలు ఉంటేనే మాకు నడుస్తాయి దబదబా అయిపోవడానికి ఇట్లా.
గుర్తురారు మమ్మీ.
అందుకే ఫోర్ బర్నాలది ఇప్పుడే తెచ్చుకున్నాం అనుకో ఇక్కడ పెట్టుకోనీకి రాదు, ఇంకోటి మళ్ళీ ఇది తెచ్చుకున్నాం అనుకో పైసలు వేస్ట్.
అయితే ఇంకా పప్పి పిల్లల్ని తీసుకెళ్ళి పతంగులు చెరాకులు అవన్నీ కూడా పట్టుకొచ్చిండు. అక్కడైతే పప్పీని లక్కోడిని చాలా మంది గుర్తుపట్టిరంట. ఒక అబ్బాయి అయితే వచ్చి అన్న ఇగో మీ వీడియోలు చూస్తాను అని చెప్పి ఇటు వీడియో చూపించి మరీ విష్ చేసిండు.
ఇచ్చిండు మీ మామ నీకు? తాత మామ ఏ గుడ్డు దోగుడ్లు అన్నీ తెచ్చుకున్నావు కదా నాన్న.
కైట్లు
అయితే ఇగో వాళ్ళు కార్డ్ చేసినప్పుడు ఓపెనింగ్ ఇవి కూడా తెచ్చుకోరు పీకలు.
ఇవి కూడా.
అయితే ఇది వచ్చేసి మాంజాలు అది అంటుండే కదా చాలా మంది, మాంజా వాడకండి, చైనా మాంజా తంగుస్ అవి వాడకండి, వైరింగ్ అది ఇది అన్నారు కదా, కానీ బ్యాన్
తంగుస్ చైనా తంగుస్ వైర్ ఉంటుండే చూడు అమ్మ అంతకుముందు.
చచ్చిపోతున్నాను
చేసి అయినా దొరకట్లే ఇప్పుడు, ఈ షాప్స్ లో కూడా లేవు. అయితే ఇది కాటన్తో తయారు చేసిందంట, కాటన్ మాంజా. ఇగో మా ఈ రోజు నా మన్మడు వేస్తాడు చూడు, మొన్న నా మన్మడు ఆడుకుంటుంటే కిందకి వస్తూ వస్తూ తాడు కట్టేసి వచ్చిన మస్తు వైరల్ అయింది. ఈ నాకైతే నా లక్కోడు
నేను చుడతా ఆగు.
మామ చుడతాడులే,
పోయేటప్పుడు పైకి పోయేటప్పుడు తీసుకో, ఇక్కడ పెడతా.
వేలుతో పట్టుకోవమ్మా కొంచెం, వేలుతో పట్టుకోమ్మా
పైకి పోయేటప్పుడు
దారంని.
కొంచెం నీకు చెరాకి టైట్ వచ్చేటట్టు కొంచెం దాన్ని స్ట్రైట్ అట్లా వచ్చేటట్టు పట్టుకోమ్మా.
గ్యాస్ ఇది అర్జున్ మా మమ్మీ చేస్తుంది.
అది నీకు ఈజీగా
పట్టుకోనా నేను చెయ్యి తగలగల.
అది ఇంకొంచెం స్లోగా వదిలేమ్మా. ఆహా నువ్వు దాన్ని ఇట్లా పట్టుకోమ్మా, ఫ్రీగా వచ్చి వచ్చేస్తావు అమ్మా. అది నేను గుంజేసరికి డాడీ ఒకసారి ఇది పట్టుకో డాడీ, అది చెరాకి పట్టుకో డాడీ, నేను చుడతా అది పట్టుకో డాడీ.
నువ్వు ఆడ ఏలు కూడా ఫ్రీగా వదులు జర ఇట్లా ఇట్లా.
ఇగో ఇలా పెట్టుకో.
వేలుతో పట్టుకో డాడీ దాన్ని కొంచెం గట్టిగా వచ్చేటట్టు, కొంచెం ఇంకొంచెం గట్టిగా డాడీ.
తీసి చేస్తే
అట్లా
ఆగండి
నీకు కట్టు కాకుండా పెట్టుకో డాడీ.
నాన్న, సౌండ్ చేయకు నాన్న, లక్కీ నాన్న, కాళ్ళ చేయాలి.
నీకు అట్లా తిప్పొచ్చానే? నీకు అట్లా తిప్పొచ్చా?
చెయ్యి కాలిపోతుంది, చెయ్యి చెయ్యి
నీకు ఉండండి నా కాసేపు ఉండండి.
పట్టుకో బావ.
కాలిపోతుంది.
మరీ గట్టి పట్టుకోకు డాడీ, పేపర్ ఏదైనా పట్టుకుంటే పట్టుకో డాడీ. పేపర్ పట్టుకుంటాడు డాడీ.
స్మోక్ స్మోక్ స్మోక్.
పేపర్ వద్దు, చినిగిపోతుంది అది బట్ట. ఇక సీసం, ఇది సీసం పొడి రాసి పెడతారు.
చేయకేంది
నీకు పతంగులు ఎగరే నీకు వచ్చానే?
అది గా బిస్కెట్ కవర్,
పతంగులు ఎగరే ఎగే
రాదు.
రాయలసీమలో పతంగలు చిన్నప్పటి నుంచి
గా బిస్కెట్ కవర్ ఇయ్యే
ప
ఎగరేస్తారు కానీ
అది
షూ
అరవకు. మా ఊర్లో పతంగులు ఎగరేయరు, ఎడ్ల బండి పందాలు ఉంటాయి.
ఆహా, నీకు పతంగులు ఎగరేసుడు రాదు.
కొంచెం కొంచెం
ఏయ్
కొంచెం లూజే పట్టుకున్నాడు
చూసినా ఎట్లా ఎట్లా ఎగురుతుండో మామ, అట్లా నేర్చుకోవాలి. ఇగో మా రాముడు కూడా మస్తు ఎగరేస్తాడు పతంగులు.
మా డాడీ కదా, డాడీ కదా మమ్మీ, అసలు తమ్ముడికి నేర్పించిందే డాడీ.
కాదు, స్మోక్ వస్తుంది ఇక్కడ, ఇక్కడ స్మోక్ వస్తుంది.
ఆహా, వాడంతా నేర్చుకుంది కానీ
అయినప్పటికీ చిన్నప్పుడు అంత డాడీ ఎగరేసి ఇవ్వకపోయేదా అమ్మే?
తాత కట్ చేస్తుంది.
ఇగో ఇంకా పెగ్గేస్తూ ఎగరేస్తాడు
అవును,
తాత
అవును.
మస్తు, మధ్య మధ్యలో మస్తు ఇదిగా.
అమ్మమ్మ కట్ చేస్తుంది.
కట్ చేస్తుంది మరి మాంజా.
ఆనా ఎవరు చూసినావా చూడదు,
ఇదంతా పౌడర్ సీసం, అది టైట్ వస్తుందా?
డాడీ.
అగో నిండిపోతుంది. ఇది ఎంతనా ఇది?
Sixteen hundred
ఆహా, పట్టుకోనికి నొప్పిలేస్తుందా?
పదహారు నొప్పి కాదు, దీని పవర్ పోతుంది రా ఎక్కువ పెడితే.
ఎక్కువ పెట్టకు డాడీ, అందుకే
ఎక్కువ పెడతలే, అందుకే స్లోగానే.
అది ఉండు, పైనకి తీసుకోపోను, లేకపోతే నేను మిమ్మల్ని కాటైనప్పుడే ఊపాలి అది.
ఇప్పుడు కాదు, అన్నం తినేసి పడుకో.
తినేసి వెళ్దాం, పడుకో.
అది అది తగిలింది చేయి కోసుకుపోతుంది.
మధ్యలోకి రాకు తల్లి.
చైనా మాంజ అయితే ఏముండదు, ఇది సీసం ఉంటుంది.
అట్లా పట్టుకోడాడు అంతే.
వేరే వాళ్ళ కైట్ కట్టైనాకనే ఊపాలా?
కొంచెం కొంచెం పట్టుకోడాడు, మరీ లూజ్ అయిపోతుంది.
గట్టి ఊపాలి వేరే వాళ్ళ కైట్ కట్టే.
నీకు తగలకుండా అట్లా పట్టుకోడాడు.
మంచిగా అయింది, చక్కగా అయింది, చక్కగా అయింది. Smoke. Two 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 two.
ఓయ్ దగ్గరికి రాకు. ఏ ఏలు వదిలే వదిలే, నొప్పిలేస్తుంది వదిలేయే,
ఏం కాదు, ఏం కాదు,
మరీ నొప్పి లేసేటట్టు పట్టుకోకు డాడీ.
తగులుతుందే.
ఎట్లయినా అది పోతుంది.
స్టవ్ ఆపేసినావా ఉమ్మే?
లేదు మా చూడు మంట చిన్నగా హాఫ్ అన్ అవర్ నుంచి చిన్న మంట,
ఆ, అదే చాలా లో ఉందిగా ఉమ్మే.
చాలా లో పెడితేనే ఇది ఉడకాలి కదా బాగా.
నేను మళ్ళీ తీసుకుంటా.
ముఖం చూసేద్దాం డాడీ.
ఇందో తీసేది
అరే చూపి డాడీ, ఏంది రాడు అట్లా?
మరి సీసం ఉంటుంది ఇదంతా, పౌడర్ అంతా పిండి కాదు ఇది. సీసంను పొడి నూరి కల్బందతో కలిపి రుద్దుతారు.
గట్టి పట్టుకోకు డాడీ.
గట్టిగా పట్టుకున్నావు, స్లోగా పట్టుకుంటేనే.
ఓయమ్మా,
మటన్ కర్రీ అయిపోయింది. ఇంకా
వావ్, గ్రేవీ గ్రేవీగా భలే వచ్చిందిగా ఉమ్మే.
గ్రేవీ గ్రేవీగా ఎక్కువ ఉల్లిగడ్డలు వేసినాం కదా, మంచిగా గ్రేవీ కూడా చిక్కగా
ఆ, ఆ, ఉమ్.
Chicken curry. తినేసి పైకి పోతాము. పతంగులు ఎట్లా ఎగరేసేది, మా పిల్లలు ఎట్లా ఆడతారో అది కూడా చూపిస్తాం. హెడ్ కర్రీ కూడా అయిపోయింది, ఒక ఐదు నిమిషాలు అయితే కంప్లీట్ అయిపోతుంది. తినేసి పైకి వెళ్ళిపోతాం.
పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత అయితే పిల్లల ఆనందమే ఆనందం. మా పొట్టిది అయితే డ్యాన్స్లు వేస్తుంది. ఇంకా పతంగులు కాటైనాక కాట్ చేసినాక ఊపడానికి పీకలు కూడా పట్టుకొచ్చారు. ఇంకా అవి ఊపుకుంటూ ఎగురుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసారు. ఇంకా మస్తు మేము కూడా చిన్న పిల్లల్లాగా పిల్లలతో కలిసిపోయినట్టు అయిపోయింది. మా వాడు బాగానే ఎగరేస్తాడు పతంగులు. వాళ్ళ డాడీ అయితే మధ్యాహ్నం ఒక పెగ్గేయడము, ఒక పతంగ కాట్ చేయడము, ఇంకా పాటలు అవన్నీ పెట్టినాము. ఇంకా అవంతా కూడా కాపీ రైట్ పడుతుందని నేను అవంతా కూడా తీసేసిన. లేదంటే ఆ సౌండ్స్ కానీ మన ఊళ్ళు కానీ అంతా బీభత్సంగా ఉండే. ఇంకా మధ్యలో ఆ బూరలు బుర్ర బుర్ర ఊపుకుంటూ రాముడైతే చూడండి ఎట్లా ఊపుతున్నాడు. ఆయన అయితే మరి అసలు బీభత్సం చేసిండు అందరికంటే ఎక్కువ ఇంకా పైకే వాటర్ బాటిల్, మురుగులు, కరపప్పులు అవన్నీ పట్టుకెళ్ళి ఇంకా మధ్యాహ్నం ఫుడ్ తినేసి పైకి ఎక్కినామంటే మళ్ళీ ఫైవ్ థర్టీ సిక్స్ అయింది కిందికి దిగేవారు. మొత్తం అవన్నీ అయిపోగొట్టి పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేశారు. మీరు మీ సంక్రాంతిని బాగా ఎంజాయ్ చేశారా? ఇంకా పతంగులు అంటే ఒకటే రోజు ఎగరేస్తాము. ఇంకా ఈ రోజు అంటే నార్మలే. ఇంకా రేపు మళ్ళా పెద్దలకు పెట్టుకుంటాం. ఇంకా పొద్దున్న లేచి నుంచి వంటలే సరిపోతాయి. పెట్టేసిన తర్వాత రేపు నైట్ ఫుల్ గా తిన్నామా పండుకున్నామా, ఇంకా ఎల్లుండి నుంచి మళ్ళీ నార్మల్. ఇంకా పండగలు వస్తుంటే పోతుంటే గానీ నేను అన్నా కదా, మాకైతే పండగలకి నార్మల్ డేస్ కి పెద్ద తేడా ఏమి ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ అట్లనే ఉంటాం, కలిసి ఉంటాము, ఫుడ్ అట్లనే తింటాము. కాకపోతే అందరిలో ఇంకా పండగ అంటే ఇట్లా బయటికి కనిపిస్తాం అనమాట, లేకపోతే ఇంట్లో అంతే తేడా. ఎప్పుడైనా సరే ఫ్యామిలీ అంతా బాగా కలిసి ఉండి ఒకరికొకరు అన్ని ఇంట్లో ప్రతిదీ కూడా అన్ని షేర్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ కూడా మళ్ళీ ఒకరు వర్క్ లో ఒకరు పాలు పంచుకుంటేటట్లా ఉంటే మంచిగా ఉంటది. కొంతమంది అయితే ఆ నాకెందుకు చేసుకుంటారులే అన్నట్టు ఉంటారు. అట్లా ఉండకూడదు. పండగలైనా సరే నార్మల్ డేస్ అయినా సరే అందరం కలిసి చేసుకుంటేనే అది పండగ. ఇంట్లో నేనైతే కూర్చొని ఏదైనా ఇట్లా చిన్న చిన్న అడిగినా అందియడము చేయడము అంటే అవి చిన్న చిన్నవే, కాకపోతే కలిసి ఉండడంలో గానీ ఆ బాండింగ్ అనేది మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే అందరం చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరం కూడా అట్లనే. మా లక్కోడైతే ఒక ఎంజాయ్ చేసిండు, వాడు కూడా మస్తు పతంగులు ఎగరేయడం నేర్చుకున్నాడు. వాడే కాకుండా నేను ఎగరేసిన ఒక పతంగ్ అంటే కొంచెం పైకి వెళ్ళాక తీసుకుంటా. ఫస్ట్ స్టార్టింగ్ లో ఎగరేయడం రాదు, స్టార్టింగ్ లో మా బాబు ఎగరేసిస్తాడు. ఇంకా మిడిల్ వెళ్ళాక ఇంకొంచెం పైకి పంపించి ఇంకా తీసేయడమే. ఒక్కోసారి కాట్ చేస్తా, ఒక్కోసారి కాట్ చేయలేను, ఇచ్చేస్తా బై బై వెయిట్ పెరిగిపోగానే. ఇంకా మా తమ్ముడికి అంటే సరిగా పతంగ ఎగరే రాదు. నా బిడ్డ అసలు ట్రై కూడా చేయదు, ఎగరేయమన్నా కూడా ఆ చేయి కట్ అవుతుంది లేకపోతే నా నా చేత కాదు అని చెప్పి ట్రై కూడా చేయదు. కానీ పతంగులు కాటు కాగానే అరుస్తుంది కేకలు. ఇక్కడైతే చాలా ఒక చాలానే బాగానే పతంగులు కాట్ చేసిర్రు మా వాళ్ళు. ఇంకా మొత్తం అరుపులు, నవ్వులు, కేకలు అసలు బీభత్సంగా ఉండే. పాటలు ఉండే కదా, ఇంకా సౌండ్స్ తోనే ఆ కాపీ రైట్ పడుతుందేమో అని తీసేసిన. మా రాముడైతే బూర ఊపుతూనే ఉన్నాడు. ఇంకా నేను అరుచుడు, మా లక్కోడు అరుచుడు, నా బిడ్డ అరుచుడు, అసలు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్. ఓకే అండి, అక్కడ చూడండి మా పొట్టిదాన్ని చూసి నేనైతే డాన్స్లు వేస్తున్నా. అదేమో నువ్వు నాలాగే చూద్దాం నాలాగే చూద్దాం అన్నది. సరే కానీ నీలాగా నేను వేస్తా అని చెప్పి అది ఎట్లా చేస్తుందో అట్లంతా చేసిన అనమాట. ఇంకా మనమడు మనమరాలతో ఆడడం అనేది అది మస్తు ఎంజాయ్ లే అసలు. అట్లా ఎంజాయ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఓపిక ఉన్నంతకే, ఓపిక లేకపోతే కనీసం వాళ్ళు అమ్మమ్మరా ఇట్లా చేయన్నా కూడా చేయలేం కదా. సో ఇప్పుడు నేను చేయగలుగుతా, వాళ్ళతో పాటు ఆడగలుగుతా, చేయగలుగుతా కాబట్టి మాక్సిమం నాకున్న ఓపిక ఉన్నంత వరకు నేను పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తాను. చిన్నప్పుడు నా పిల్లలతో అట్లనే కలిసిపోయి వాళ్ళకి ఫ్రెండ్ లాగా ఇప్పటికి అట్లనే ఉంటాం మేము ముగ్గురం. పిల్లలతో పాటు ఆడుకోవడము చేయడము ఇట్లా ఉంటుండే. సేమ్ అట్లనే నా మనమడు మనవరాలతో కూడా. లక్కోడితో అయితే లక్కోడు నేను కూడా కలిసి ఒక పతంగ కాట్ చేసినాం నిన్న. ఇంకా అరుపులే అరుపులు, మళ్ళీ ఎక్కడైతే ఒకటే నవ్వులు, అమ్మమ్మ కాట్ చేసినావా అని. నేనైతే చూడండి మరీ చిన్న పిల్లలాగా కోతిలాగా ఎగురుతున్నా. ఇంకా ఎప్పుడూ ఉండదు కదా అట్లా, ఎప్పుడన్నా ఒకసారి పిల్లలతోని ఎంజాయ్. పండగ అయితే మస్తు అనిపించింది. ఫుల్ గా తినేసి వెళ్ళి పతంగులన్నీ ఎగరేసి సాయంత్రం వరకు కిందకు వచ్చి వేడి వేడిగా చాయ్ తాగేసి జరసేపు రిలాక్స్ అయ్యి మళ్ళా మధ్యాహ్నం వండుకున్నవి ఏమన్నా ఉంటే మిగిలినవన్నీ తినేసి ఇంకా నా బిడ్డేమో వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఈ రోజు పెద్దలకు పెట్టుకుంటారు వాళ్ళు. ఇంకా మేమేమో పడుకొని నిద్రపోయినాం. మేము రేపు పెట్టుకుంటాం మా పెద్దలకి, మా అత్త మామలకి. మా పండగ అయితే ఇట్లా అయిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. కాకపోతే వీడియో అంతా కూడా సౌండ్స్ నాయిస్ అంతా ఉంది, ఎందుకంటే పండగ కదా, మొత్తం అంతటా కూడా సౌండ్సే. అయినా కూడా ఇంతవరకు మీరు నా వీడియో చూసినందుకు అందరికీ thanks అండి. లాస్ట్ లో ఫైనల్ గా అందరం ఒక దగ్గర ఉందామని చెప్పి ఆ గోడ మీద పెట్టి కొద్దిగా అట్లా ఒక క్లిప్ తీసిన, ఎందుకంటే అది తమ్నేల్ కూడా పనికొస్తుంది, అట్లనే ఫ్యామిలీ ఫోటో లాగా ఉంటది అని చెప్పి ఇట్లా పెట్టి వీడియో క్లిప్పే తీసిన అనమాట. Thanks for watching అండి. Bye bye.